నమస్తే, welcome to Y news. నేను పుష్ప. తుని పట్టణం శివారునందు వేంచేసి ఉన్న దారాలమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్ద ఆలయ ధర్మకర్త రొంగల సత్యబాబు రాజేశ్వరి దంపతుల ఆధ్వర్యంలో నవరాత్రులను పురస్కరించుకుని భవానీ భక్తులకు తొమ్మిది రోజుల పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త రొంగల సత్యబాబు మాట్లాడుతూ తమ పనుల మీద పట్టణానికి వచ్చిన చుట్టుపక్కల గ్రామాల భవానీ భక్తులకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు వచ్చే భవానీ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తామన్నారు. కావున భవానీ భక్తులు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు.
ఆదిపరాశక్తివే, కంచికామాక్షివే, మధుర మీనాక్షివే, చంద్రశీలాద్రి దుర్గవే, ఓం శ్రీ దుర్గా భవానీయే, ఓం శ్రీ దుర్గా భవానీయే, ఓం శ్రీ దుర్గా భవానీయే.
ఓం శ్రీదేవి.
ఓం శ్రీ దుర్గా భవానీ అమ్మవే, పరాశక్తివే, అమ్మల తల్లివే, కొట్టాలమ్మవే, నవ్వుల తల్లివే, తల్లి భవానివే, ఓం శ్రీ దుర్గా భవానీ, ఓం శ్రీ దుర్గా భవానీ.
ఓం శ్రీ దుర్గా భవానీయే, ఓం శ్రీ దుర్గా భవానీయే, ఓం శ్రీ దుర్గా భవానీయే,
శ్రీ దేవియే, శ్రీ దేవియే, శ్రీ దేవియే. ఓం శ్రీదేవి.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. ఇరవై మూడవ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. ఇరవై నాలుగవ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. ఇరవై ఐదవ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. ఇరవై ఆరవ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. ఇరవై ఏడవ మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. ముప్పైవ తేదీన దుర్గాదేవి అలంకరణ. అక్టోబర్ ఒకటవ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ. రెండవ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడున్నర గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు పిల్లలు తరలి రావాల్సిందిగా కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.